అందరూ కూడా హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ మరి మీకు అందరికీ కూడా తెలుసు కొత్తగా ప్రజలు మార్పు కోరుకున్నారు కాబట్టి టీఆర్ఎస్ను గద్ద దించి మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది ఇవాళకి దగ్గర మూడు నెలలు దాటింది మూడు నెలలలో కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే ఎన్నికలలో చెప్పిందో అవి చాలా మటుకు ఇవాళ మూడు నెలల అమలైనటువంటి పరిస్థితి జీరో కరెంటు బిల్లు కావచ్చు ఐదు వందల రూపాయలకి సిలిండర్ కావచ్చు మరి ఆర్టీసీ బస్సు మహిళల సోదరి వాళ్ళకు ఫ్రీగా కావచ్చు అదేవిధంగా ఆరోగ్యశ్రీ పది లక్షల వరకు పెంచడమే కాకుండా ఇవాళ మరి గృహలక్ష్మి స్కీమ్ కింద మరి కాన్సెన్సీకి మూడు వేల ఐదు వందల నుండి నాలుగు వేల వరకు ముందు కూడా శాంక్షన్ చేసుకోవడం జరిగింది ఆ ప్రాసెస్ కూడా మరి ఆఫీసులు మీ దగ్గరకు వస్తారు మీ అరువులు ఎవరు అరువులు ఎవరు కారు మరి ఎవరు ఉంది ఎవరు కరెంట్ ఎంత వాడుతుందో అవన్నీ తెలుసుకోవడానికి మీ అందరి దగ్గర కూడా ప్రజాపాలన పేరు మీద మీ గ్రామానికి నుంచి పంపించి అది అభయస్థం యొక్క ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది ఇవాళ రైతులకు కూడా రుణ చేయడానికి ఆ ఎన్నిక ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంది ఇవాళ రైతు బంధు పేరు మీద ఇంతకుముందు ఏదైతే పెద్ద పెద్ద రైతులకు ఇచ్చి మరి హైవే మీద ఉన్న వాళ్ళకు ఇక్కడ గుట్ట కోలున్న వాళ్ళకు ఇక్కడ ప్లాట్లు వేసుకున్న వాళ్ళకు కూడా రైతు బంధు హైదరాబాద్లో ఉండి వందలెక్క ఉన్న వాళ్ళకు కూడా రైతు బంధు ఇవ్వడం జరిగింది ఇంత ముందు ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుందంటే పంట పండించేవాడే రైతు కాబట్టి ఐదు ఎకరాల లోపల ఉన్న వాళ్ళందరూ కూడా అవసరం ఉండే ఒక ఐదు వేలు రూపాయలకి ఎక్స్ట్రా ఇచ్చి రైతు భరోసా పేరు మీద పదిహేను వేల రూపాయలు ఇస్తామని ప్రభుత్వం నిర్ణయించుకుంది సరే గారు అక్కడ అందరికీ కూడా తెలుసు గత పది సంవత్సరాలలో మరి మొత్తం కూడా తెలంగాణను అప్పుల పాదు వేసి గల ఏడు లక్షల రూపాయలు అప్పులు అప్పుల చిప్పన్నట్టు అప్పుల కళ్యాణ్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో పెట్టి అంటే చిల్పించిపోయింది టీఆర్ఎస్ సో ఎన్ని ఇబ్బందులు ఉన్నా మరి వాళ్ళ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగాలేకుండా మరి చెప్పిన మాట చేయాలని చెప్పి ఇవాళ పార్టీ అన్ని కూడా ప్రయత్నం చేస్తూ ఉంది ఇంక అందరూ కూడా తెలుసు కొద్దిగా ఆలస్యం కావచ్చు అనుకున్న దానికన్నా కానీ చెప్పిన నూటికి మూడు శాతం అన్నీ కూడా చేస్తాము కాంగ్రెస్ మాట అంటే మాటే మరి చెప్పిందే చేస్తుంది చేసిందే చెప్తుంది కాబట్టి ఇందిరాగాంధీ గారి వార పార్టీ మరి ఇందిరమ్మ రాజ్యం ఏర్పాటు చేయాలని మీకు అందరూ కూడా తెలుసు ఇవాళ గతంలో టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు గడిల రాజ్యం ఉండే మొత్తం అక్కడ గేట్లు బంద్ చేసి ఎమ్మెల్యేలకు ఈవెన్ మంత్రులకు ఆఫీసర్లకు ఎవరు కూడా సామాన్య ప్రజల వదిలేయండి సెక్రటరీ కూడా ఎంట్రీ లేకుండే మరి సీఎం ఇంటికి కూడా ఎంట్రీ లేకుండా ఇవాళ దాన్ని మనము ఆ గడిల పాలను మొత్తం కూడా గద్ద దించి ఇవాళ గేట్లు మొదలు కొట్టి మరి ప్రజాభవన్ కింద దాన్ని మార్చుకోవడం జరిగింది ధర్నా చౌక్ ఓపెన్ చేసుకోవడం జరిగింది ఇట్లా మార్పు మీరు చూస్తూ ఉన్నారు ఇలా ప్రజాస్వామ్యంలో ప్రజల హక్కులు కాపాడడానికి వాళ్ళ యొక్క వాళ్ళను అభివృద్ధి చేయడానికి సంక్షేమం ఒకవైపు అభివృద్ధి ఒకవైపు మరి చేసుకుంటే ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది కాబట్టి ఇంకా ఇవాళ ఇక్కడ సీఎం ముఖ్యమంత్రి ఉండి ఇక్కడ మరి తెలంగాణలో ప్రభుత్వం ఉంటేనే సరిపోదు మరి మన ఇంకా రాహుల్ గాంధీ గారిని కూడా ప్రైమ్ మినిస్టర్ చేయాలి మనము పార్లమెంట్లో కూడా ఢిల్లీలో కూడా మన అధికారం ఉండాలి కాంగ్రెస్ పార్టీ కాబట్టి మరి ఇంకా రాబోయే ఎన్నికలు ఇప్పుడు ఉన్నాయి మనం ఏ థర్టీలో ఎన్నికలు ఉన్నాయి మీరు అందరూ కూడా ఇవాళ మరి గత పాలకం దిశగెత్తి మరి కాంగ్రెస్ పాలన నచ్చి అందరూ కూడా మీరు టీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ నుండి చేరడం జరిగింది తప్పకుండా రాబోయే ఎన్నికల్లో మనము నేను నన్ను మన నియోజకవర్గ ప్రజలు ఇరవై రెండు వేల మెజార్టీని గెలిపించారు మరి ఇవాళ మన క్యాండిడేట్ అయినటువంటి జీవన్ రెడ్డి గారిని చాలా అనుభవజ్ఞుడు సీనియర్ మరి ఇంతకుముందు మాజీ మంత్రి మరి అడ్వకేట్స్ ఆయన కూడా ప్రజలకు సేవ చేద్దామనే దుఃఖంతో ఇవాళ కొంచెం వయసు మీద పడ్డా కానీ దగ్గరికి వస్తూ ఉన్నాడు ఆయనను మనము అత్యంత భారీ మెజారిటీని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది ఇవాళ మీకు అందరూ కూడా తెలుసు టీఆర్ఎస్ ఇట్లా ఏ విధంగా మరి అవినీతిలో కూరకుపోయిందో కేసీఆర్ బిడ్డ జైల్లో ఉన్నది ఇవాళ ఫోన్ టాపింగ్ పే మీద అధికారులందరూ జైల్లోకి పోతూ ఉన్నారు తెల్లారి కేసీఆర్ కూడా జైలు పోయే అవకాశం ఉంది కేటీఆర్ అయితే ఇక మొత్తం మధ్య భ్రమించి అధికారం అయిందని చెప్పి మనకి ఎన్ని పనిచేస్తుందో ఏదో ఇస్తున్నట్టు మాట్లాడుతూ ఉన్నాడు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు అంటే ఇవాళ టీఆర్ఎస్ అనేది ఒక కుటుంబ పార్టీ మరి అది మొత్తం కూడా కొలాక్స్ అయింది ఇవాళ మూడు మూడు నెలలకే నిండా మునిగిపోయింది మేము అనుకున్నాం ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మరి ప్రతిపక్షంలో గట్టి పాత్ర వహిస్తారు మేము అనుకున్నాం కానీ ఇవాళ మొత్తం ఏ పరిస్థితి అంటే టికెట్ ఇస్తామని అంటే కూడా మాకు అద్దు బాబు మీ టికెట్ మేము నిలబడలేము మీ పార్టీ మీద అని చెప్పి మన కఠిన స్వామి గారు మీరు చూసుడు ఇవాళ మన దగ్గర కూడా టికెట్లు ఇచ్చేదానికి కొద్ది మనిషి లేకుండా ఉంటే నా ఆరోగ్యం బాగాలేదే బాబు నేను దౌఖ్యమంటున్నా అంటే పట్టుకొచ్చి ఈ పెద్ద మనిషిని గతంలో ఓడిపోయినటువంటి మనిషిని కొట్టిలా పెడతా ఉన్నారు కాబట్టి వాళ్ళ పరిస్థితి అత్యంత దయనీయంగా ఉంది ఇంకా అది లెక్కదు రాబోయే కాలంలో పోటీ అనేది బీజేపీతోనే ఉంటుంది ఇక బీజేపీ సంఘటన మీకు అందరూ కూడా తెలుసు ఇవాళ ఏం చేసినాయా మీరు పదేళ్ళు ప్రభుత్వం ఉన్నది మరి ఏం చేసినా అంటే ఏం చెప్తలేదు మరి ఏం చేస్తారా పోనీ అధికారానికి వస్తాయంటే ఏం చెప్తలేదు ఇవాళ కాంగ్రెస్ పార్టీ క్లియర్ ఒక ఎజెండాతో ముందుకు పోతుంది బీసీ జనగణన చేస్తామని చెప్తా ఉన్నాం అదేవిధంగా ఇలా రైతుల గిట్టుబాటు ధర చట్టబద్ధం చేస్తూ ఉంటా ఉన్నాం ఉపాధాని కూలీలకు మూడు వందల రూపాయలు కూలీ పెరుస్తామని అంటున్నాం ఇప్పుడు ఒక ఐదు గ్యారెంటీలతో మనము ఇవాళ ప్రజల దగ్గర వెళ్తా ఉన్నాం ఖచ్చితంగా ఇవాళ బీజేపీ వాళ్ళు ఈ అక్షంతల పేరు మీద మరి దేవుని పేరు మీనో మతం పేరు మీద ఓట్లాడే వాళ్ళు చేసేది ఏమీ లేదు ఇంకా కొత్తగా పదేళ్లలో చేయాలి ఇంకా కొత్తగా చేసేది కూడా ఏమి ఉండదు కాబట్టి అందరూ కూడా ఇంటింటికి ముఖ్యంగా యువకులు మీ తల్లిదండ్రులను అందరిని కూడా ఓళ్ళ ఇంట్లో వాళ్ళు మరి ఒప్పించి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీకి భారీ మెజార్టీ నుంచి మన గవర్నమెంట్ అభ్యర్థిని గిఫ్ట్ంచుకోవాలి అది కూడా మనం ఇంకా ముఖ్యంగా నిజామాబాద్ రూరల్ మనము ఇక్కడ స్థానికంగా మనము ఎమ్మెల్యేగా ఉన్నాం అత్యధిక మెజారిటీ మనపైనే ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మీరు అందరూ పూర్తిగా సహకరిస్తూ మేము అందుబాటులో ఉన్న ఈ కొంచెం ఈ నలభై రోజులు కొద్దిగా బిజీ ఉంటాము ఒకసారి ఫోన్ ఎత్తకుండా అందుబాటులో ఉన్నా లేకుండా మరి నాలే ఒక మన రేవంత్ రెడ్డి లాగా మరి నా అంటే మన నాయకత్వం తీసుకొని మరి పార్టీని ముందు నడిపించాలి తప్పకుండా ఒకటే నేను చెప్పేదాచుకున్న మీకు ఏ ఎటువంటి దుష్ట శక్తులు మీ మీద పని చేయవు ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ మేము ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి ఎవరు మిమ్మల్ని తగ్ చేసే పరిస్థితి ఉండదు ఎవరు ఎవరి మీరు కూడా మేము కూడా ఖర్చు సాధించే చర్యలు చేయము కాబట్టి మీరు హ్యాపీగా గర్వంగా మరి కాలేజీ వేసుకొని పార్టీ కొరకు పనిచేయచ్చు మీ వ్యాపారాలు చేసుకోవచ్చు మీ వ్యాపారాల్లో కూడా ఎవరు ఇంటెంటీర్ గారు కాబట్టి మీరందరూ కూడా మరి ఇక్కడ మనం కలిసి పార్టీగా ముందుకెళ్ళి మన పార్టీని బలోపేతం చేద్దామని కోరుకుంటూ మీరు మరొకసారి పార్టీలో నమ్మాలంటే మన పనితీరు ఓట్ల ద్వారా చూపించాలా మనము ఎంత చదివినా మన ఎగ్జామ్లో మార్కులు రాకుంటే అది పనికిరాదు అక్కడే ఇది కూడా అంతే మీరు ఎంత కష్టపడ్డా ఎలక్షన్లలో మనకు ఓట్లు రేట్ చేసేటువంటి విధంగా మనం అందరూ ఇంటింటికి మరి కాంగ్రెస్ యొక్క గ్యారంటీ స్కీమ్లను మరి రాబోయే ఎన్నికల్లో గెలిచింది మనం ఏం చేస్తాం ఇంకా ఎజెండా వస్తుంది మన దగ్గరికి మేము ఇంటింటి కూడా ఇప్పుడు కాంగ్రెస్ అవి పంపిస్తాం దాన్ని గడప గడపకు ఓట్లు వైపు తీసుకెళ్ళి మరి భారీ మెజారిటీ ఇక ధర్మారం అంటే ఒక మూల స్తంభం అదే అదే అండి మూడు వంద గంటల ఇరవై చాలా సంతోషం పెద్ద మాట ఇట్లా గౌరవించాల్సిందే అంటే ధర్మారం గ్రామం అన్నది మన నియోజకవర్గానికి ఒక మూల స్తంభం లాంటిది ఎందుకంటే చాలా పెద్ద గ్రామము చాలా రాజకీయ చైతన్యం ఉన్నటువంటి గ్రామము మిత్రులు పెద్ద రైతులు అన్ని విధాలు కూడా ఆ గ్రామము అంటే ఏకపక్షంగా ఉండాల్సిన అవసరం ఉంది ఇవాళ తప్పకుండా మీరు అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు అంటే ఇక టీఆర్ఎస్ బీజేపీ పైన అంతే ఇవాళ మీరందరూ ఇంకో విషయం కూడా చెప్పాలి ఇక్కడ మైనార్టీ సదస్సు చాలామంది ఉన్నారు కాబట్టి బీజేపీ టీఆర్ఎస్ వేరు వేరు కాదు వాళ్ళు ఆ నాణ్యానికి అటువైపు ఇటువైపు ఉన్న వాళ్ళే హ్యాండింగ్ లో అంటారు దాన్ని ఇట్లా మనకు గుద్దితే సినిమా షూటింగ్లో ఉంటుంది కదా హీరోగా కొడితే వీళ్ళని అక్కడ పడతాడు కానీ దెబ్బ దాకా ఆయన ఏడుస్తుంటాడు వీళ్ళ కొట్టినట్టు చేస్తుంటున్నాడు కొట్టినట్టు చేయము ఏడుస్తున్నట్టు చేస్తా అని చెప్తే ఇవాళ ఈ కవిత యొక్క అరెస్ట్ కూడా చెప్తా ఎన్నికల ముందు ఎందుకరేసి ఆమెకి ఇవాళ ఏముంది ఇంటి భోజనము మంచాలు అన్ని పేపర్ పెన్లు షూస్ ఏసీలు అన్నీ ఉన్నాయి అక్కడ కారాగారంలో ఉన్నట్టు లేదా ఇంట్లో మరి ఏదో వన పోయినట్టు ఉన్నది కాబట్టి ఇదంతా కూడా ఇప్పుడు మళ్ళీ ఎన్నికల తర్వాత కవిత బయటకు వచ్చినా వస్తుంది ఈ అందరూ కూడా కలిసి పనిచేస్తున్నారు గతంలో కూడా పదిహేను మీరు చూసిండు ఉన్నప్పుడు కూడా పార్లమెంట్లో ఏ ఒక్క బిల్లును కూడా కేసీఆర్ వ్యతిరేకించలేదు బీజేపీ ఏది బిల్లు పెడతది మీరు రైతుల రంగ చట్టాలనుకోండి అదేవిధంగా కశ్మీర్ విషయంలో అనుకోండి ఇంకా దేనికి త్రిపుర తలాగా అనుకోండి దేని విషయంలో కూడా ఆయన ఎక్కడ కూడా బీజేపీ వ్యతిరేకంగా ఓపెన్ వేయలేదు ఇవాళ ఒకరో ఇద్దరు గెలిస్తే దాంట్లోనే అయ్యేది బేరంగా ఆడుకుంటారు తప్పితే దాంట్లో దేశానికి పెరిగే లేదు రాష్ట్రానికి పెరిగేది లేదు కాబట్టి ఒకవేళ ఎవరైనా టీఆర్ఎస్కు ఓటేస్తే అది బీజేపీకి పోయినట్లే అది నీళ్ళలో వచ్చినట్టు ఇక మోడీలో పడేసినట్టే అవుతుంది కాబట్టి మీరు జీరో అంటే జీరో ఓటింగ్ అనేట్టు ఇక టీఆర్ఎస్కు ఒక ఓటు పడే ప్రసక్తే ఉన్నద్దు నూటి నూరు శాతం కాంగ్రెస్ ఓటు వేయండి పెద్దలు చెప్పినట్టు రెండు వేల ఓట్ల మీద ధర్మారంలో మెజారిటీకి వస్తుంది అనుకోండి తప్పకుండా మీ గ్రామం మీద స్పెషల్గా ఇంటర్ తీసుకొని మీరు అనుకున్న పని చేసి అని చెప్పేసి నుంచి చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు టిఆర్ఎస్ పార్టీలో నుంచి వచ్చి జాయిన్ కార్యకర్తలు అందరికీ కూడా మన నమస్కారాలు తెలియజేస్తూ మన భూమల్ రెడ్డి గారు అన్నారు రెండు వేల మెజార్టీ తీసుకురావాలి ధర్మారం గ్రామం అని దానికోసం ధర్మారం గ్రామంలో గురుపులు లేకుండా అందరం ఏకతాటిపై ఇంటింటికి వెళ్ళి మీ మాటలు నిలబెడతామని చెప్పి నేను చాలా అమ్మకంగా ముఖంగా తెలియజేస్తూ మరియు మిగతా విషయాలు చాలా మాట్లాడేది ఉంది కాబట్టి ఇంకా సమయం చాలా చాలా చీసిన ఇంకా జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు కాబట్టి ప్రజలు విలుస్తూ ఉన్నాను ఈ కార్యక్రమాలు చేసిన అందరికీ మరియు ఎమ్మెల్యే వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఇస్తాను ఈరోజు ధర్మారం గ్రామం నుంచి పెద్ద ఎత్తున మైనార్టీ సోదరులు మరియు సాయిబా మాజీ కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకుడు టీఆర్ఎస్ నుంచి ఈరోజు సాయిబాబా గారు రాజేశ్వరు బాబా ఇర్ఫాన్ అందరు కలిసి వాళ్ళ భారీ ఎత్తున ధర్మారం గ్రామం నుంచి జాయినింగ్ జరిగింది అందరూ కలిసి కలిసికట్టుగా రేపు ఎలక్షన్లో పనిచేసి భూపతిరెడ్డి సార్ గారు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తూ ధర్మారం నుంచి భారీ మెజార్టీ తీసుకొని అందరూ కలిసి పనిచేస్తామని సార్ గారు హామీ ఇచ్చారు ఇదే పోయిన సార్ కూడా మా ధర్మానికి ఇన్ని లీడ్ వచ్చింది ఈసారి టిఆర్ఎస్ మొత్తం ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిపోయింది కాబట్టి వచ్చే ఎన్నికల్లో ధర్మరం నుంచి రెండు వేల మెజార్టీ తీసుకొస్తామని సార్ గారికి గిఫ్ట్గా రెండు వేల మెజార్టీ చూపించి భూమి సార్ గిఫ్ట్కి ఇస్తామని మా మరింటి సోదరులు మాకు మంచి సపోర్ట్ ఇస్తారు కాబట్టి ఈసారి ఖచ్చితంగా రెండు వేల కాన్సెన్సీలోనే మా ధర్మరాన్ని పెద్ద మెజార్టీ చూపించి సార్ గిఫ్ట్కి ఇస్తామని తెలియజేస్తాం గ్రామం నుంచి పార్టీ నుంచి పెద్ద ఎత్తున కార్యకర్తలు వచ్చి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు అందరం కలిసి కాంగ్రెస్ పార్టీని రేపు రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీతో గ్రామంలో సుమారు ఒక రెండు వేల మెజార్టీతో కాంగ్రెస్కి ఇస్తామని చెప్పి నేను సందర్భంగా మనవ చేస్తూ గ్రామంలో కాంగ్రెస్ పార్టీని మరింత విదృతంగా కలిసికట్టుగా గ్రూపుల్లోని కాంగ్రెస్ పార్టీగా తయారు చేసి రాబోయే ఎన్నికల్లో మంచి మెజార్టీ లోకల్ బాడీ ఎలక్షన్లలో సర్పంచ్ కానివ్వండి ఎంపీటీసీలు కానివ్వండి మంచి మెజార్టీతో అందరం కలిసికట్టుగా గెలుచుకుంటామని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ ఎమ్మెల్యే గారి అడుగు జాడల్లో నడుస్తూ పార్టీని ముందుకు తీసుకుపోతాం ఆయన ఏ అడుగు వేయట అడుగు వేసి మేము పార్టీని క్రమశిక్షణతో ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ పార్టీలో గ్రూప్ లేకుండా కుల మత భేదాలకు పట్టింపు లేకుండా ఇంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉందో అదేవిధంగా అందరినీ కలుపుకొని అందరి నాయకుల్ని చిన్న కార్యకర్తల్ని పెద్దల్ని సీనియర్స్ సిటిజన్స్ ఉండాలి కాంగ్రెస్ పార్టీకి ఉన్న ఎప్పటి నుంచో ఉన్నాడు వాళ్ళని సలహాలు తీసుకుంటూ కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి అదేవిధంగా మన ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి మరియు డాక్టర్ గోపాల విజయసాగర్ గారికి మరియు అమృతాపూర్ గంగాధర్ గారికి ఆ దర్బారం ఇప్పుడు వాసు వారికి మురారి పిచ్చయ్య గారు పెద్దలు మురళి ఎంపీటీసీ దావి మరి ప్రవీణ్ విలేజ్ కమిటీ అధ్యక్షులు ఎంబీ బావలందరూ కూడా ప్రయత్నం తెలియజేస్తూ తీసుకుంటారు